ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం విష్ణు సహస్రనామాలలో పరమాత్మకి కల దుర్మర్షణుడు అనే నామం గురించి తెలుసుకుందాం. దుర్మర్షణుడు అంటే ఇతరుల చేత జయింపబడవీలు కానివాడు అని అర్థం. పరమాత్మకి సమదృష్టితో అన్ని ప్రాణుల యందు అతను ఉన్నప్పుడు అతనికి శత్రువులు ఎవరుంటారు అంటే, పరమాత్మ ఒక నియమబద్ధమైన జీవితాన్ని సకల జీవకోటికి అనుగ్రహించాడు. ఈ నియమావళిని తప్పి ఎవరు అతనికి వ్యతిరేకంగా జీవనం కొనసాగించినా అనేక అనేక జన్మలు ఎత్తిన తరువాత చివరికి అతని నియమాలను గౌరవించి అతనికి దాసోహం అవడమే తప్ప తన నియమానుసారము ఏ జీవకోటి ప్రాణి కూడా జీవనం సాగించలేదు. ఈ విశిష్టమైన లక్షణం కారణంగా పరమాత్మని దుర్మర్షణుడు అని అన్నారు. స్వస్తి.